Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ పదిహేను శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి అర్ధరాత్రి వరకు ఉంది. ఉత్తరా నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత హస్తా నక్షత్రం వచ్చింది. శనివారం ఉత్తరా నక్షత్రంతో కలిసి వస్తే ఉత్పాత యోగం ఉంటుంది. ఈ ఉత్పాత యోగం ధన నష్టాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల్లోపు పని మీద బయటికి వెళితే ఉత్పాత యోగం వల్ల ధన నష్టాలు కలుగుతాయి. అలాగే ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల తర్వాత హస్తా నక్షత్రం వచ్చింది. శనివారం హస్తా నక్షత్రంతో కలిసి వస్తే మృత్యుయోగం ఉంటుంది. ఇది అపమృత్యు దోషాలను కలిగిస్తుంది. అంటే ప్రయాణాల్లో కొద్దిగా ఇబ్బందులు చేకూరుతాయి, దెబ్బలు తగిలే అవకాశం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల తర్వాత ఉంది. అంటే ఈరోజు రెండు యోగాలు ఉన్నాయి, రెండు నక్షత్రాలు ఉన్నాయి. ఆ రెండు యోగాలు కూడా వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయి. అలా జరగకుండా ఉండాలంటే మీరు పని మీద బయటికి వెళ్ళినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రావాలంటే, కార్యసిద్ధి రావాలంటే ఒక అల్లం ముక్క తీసుకొని దాన్ని ఆవు నెయ్యిలో కొద్దిగా ముంచి ఆ అల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. అప్పుడు ఉత్పాత యోగము మృత్యుయోగము ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తలపెట్టిన పనులు విజయవంతం చేసుకోవచ్చు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఉత్తరా నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు మిథునంలో బుధుడింట్లో మిత్రుడింట్లో ఉన్నాడు. రవి మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి అధికారులతో ప్రమోషన్ల గురించి ముఖ్యమైన చర్చలు చేయడానికి బలం ఉంది. రాజకీయాల్లో మంచి స్టెప్ తీసుకోవటానికి బలం ఉంది. వ్యవసాయ రంగంలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవటానికి బలం ఉంది. తండ్రి వైపు ఆస్తిపాస్తుల కోసం ప్రయత్నాలు చేయటానికి బలం బాగా ఉంది. సూర్యుడు మిత్రక్షేత్ర స్థితి, సూర్యుడు బుధుడి ఇంట్లో మిథునంలో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ బాగా అనుకూలిస్తాయి. అలాగే హస్తా నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు మాత్రం కన్యారాశిలో బుధుడి ఇంట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. బుధుడికి చంద్రుడు శత్రువు కాబట్టి మనశ్శాంతి పన్నెండు రాశుల వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది. మనసు చంచలంగా ఉంటుంది. ఆ మనస్సుని నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు ఉత్తరా నక్షత్రం ఉంది. ఈ ఉత్తరా నక్షత్రం ఉన్న సమయంలో ప్రధానంగా నూతన వస్త్రాలు, ఆభరణాలు ఇలాంటివి ధరించవచ్చు. అంటే శనివారం కొత్త వస్త్రాలు ధరించకూడదు, కొత్త ఆభరణాలు ధరించకూడదు. అయితే అత్యవసరమైతే ఉత్తరా నక్షత్ర బలాన్ని బట్టి చేయొచ్చు. నక్షత్ర బలం ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా ఉత్తరా నక్షత్రం మంచిది. భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి కూడా ఉత్తరా నక్షత్రం మంచిది. మీకు ప్రాపర్టీస్ రావాల్సి ఉంటే వాటికి సంబంధించిన పాయింట్ రైజ్ చేయడానికి ఉదయం ఎనిమిది పదమూడు లోపు ఉత్తరా నక్షత్ర బలం బాగుంది.
అలాగే అన్నప్రాసన, నామకరణం, సీమంతం లాంటి కార్యక్రమాలు కూడా శనివారం అయినప్పటికీ ఉత్తరా నక్షత్ర బలాన్ని బట్టి ఉదయం ఎనిమిది పదమూడులోపు చేసుకోవచ్చు. గ్రహదోష నివారణ కోసం చెట్లు నాటడానికి కూడా ఈ ఉత్తరా నక్షత్రం మంచిది. అలాగే వాహనాలు మొదటిసారి నడపడానికి కూడా ఉత్తరా నక్షత్రం మంచిది. ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల్లోపు ఉత్తరా నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోవచ్చు. ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల తర్వాత హస్తా నక్షత్రం వచ్చింది కాబట్టి హస్తా నక్షత్రం ఉన్న సమయంలో నామకరణం, సీమంతం కార్యక్రమాలు చేయొచ్చు, చెవులు గుట్టించడం లాంటి కార్యక్రమాలు చేయొచ్చు, అక్షరాభ్యాసం చేసుకోవచ్చు, తైలాభ్యంగనం చేస్తే మంచిది. ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల తర్వాత హస్తా నక్షత్రం ఉన్న సమయంలో ఒంటికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే ప్రధానంగా భూములకు సంబంధించినటువంటి ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి కూడా హస్తా నక్షత్రం మంచిది. ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళటానికి, గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళి మీ పనులు చేసుకోవటానికి హస్తా నక్షత్రం మంచిది. అలాగే మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి, యజ్ఞ యాగాదులు చేసుకోవటానికి కూడా ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల తర్వాత హస్తా నక్షత్ర బలం అద్భుతంగా పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అనేక రూపాలలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఈరోజు మీ కష్టాలన్నిటికీ ఒక మంచి ఉపశమనం కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమములు ఏర్పడతాయి. బంధువులతో మిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే కొన్ని వ్యవహారాల్లో గర్వం పెరిగే సూచనలు ఉన్నాయి. ఆ గర్వాన్ని తగ్గింపజేసుకోవటం అనేది చాలా అవసరము. అలాగే సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో వాళ్ళ అభివృద్ధి చూసి మీరు గర్వపడే విధంగా వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటారు. అటువంటప్పుడు స్థితప్రజ్ఞతతో వ్యవహరించటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా అధికారుల మన్ననలు పొందే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. ఉద్యోగంలో మీ కష్టానికి తగిన గుర్తింపు ఉంటుంది. సహోద్యోగులు, అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఉద్యోగ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృత్తిపరంగా కొన్ని సమస్యలు ఉంటాయి. మీ తెలివితేటలతో, మీ చాకచక్యంతో ఆ సమస్యలు అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే మనోచాంచల్యం ఉంటుంది. చంచలమైన మనస్సును మీ అధీనంలో ఉంచుకోవాలి, మీ నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించ సారీ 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 కట్ తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రయాణాలలో ఆటంకాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు వెల్లుల్లి రెబ్బ దగ్గరించుకోవటం, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకోవటం, దుర్గాదేవి కుంకుమ బొట్టు పెట్టుకొని ప్రయాణం చేయటం మంచిది. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి కన్యారాశి వాళ్ళు ఈరోజు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ధనాన్ని ఖర్చు చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సోదరులతో సఖ్యతలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. సోదరులతో ఉన్న విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. సోదర సోదరీమణుల యొక్క ముఖ్యమైన సహాయ సహకారాలతో చాలా చక్కగా పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. స్థిరాస్తి పంపకాలకు సంబంధించిన వ్యవహారాలకు ఈరోజు తులారాశి వాళ్ళకి చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు ఉన్నాయి. మీ కీర్తికి భంగం కలిగించే సూచనలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అలాంటి వ్యక్తుల విషయంలో వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగ రంగంలో ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా పూర్తిగా అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగపరంగా సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో మాత్రం ధన నష్టం సంభవిస్తుంది. ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యాపార రంగంలో ఉన్న కుంభరాశి వాళ్ళు ధన నష్టం కలగకుండా ధన సంబంధమైన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఆకస్మికంగా ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అనుకోకుండా ప్రయాణాలు చేయాల్సి వస్తూ ఉంటుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలు చేసి విజయాలు అందిపుచ్చుకుంటారు. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే శనివారం కాబట్టి ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. ఓం శం శనైశ్చరాయ నమః. శని భగవానుడి అనుగ్రహంతో విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో పని వాళ్ళని మీ దగ్గర నియమించుకోవటానికి లేదా మీరెవరి దగ్గరైనా పనిలో చేరటానికి చాలా బలం ఉంటుంది. శనిహోరలో కష్టపడి పనిచేసే శ్రామికులకి కాఫీ కానీ టీ కానీ మీ డబ్బులతో ఇప్పించినట్లయితే మీకున్న జాతక దోషాలు తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. శనిహోరలో భూములకు సంబంధించిన వ్యవహారాలు నిర్వహించడం కూడా చాలా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా?
అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.